ఏపీకి సంబంధించిన వార్త ఒకటి చూద్దాం సార్. నిన్న జరిగిన కలెక్టర్ల సమావేశంలో పేదల సేవలో పేదల నిర్ పేదరిక నిర్మూలన లక్ష్యంగా పనిచేద్దాము, ట్వంటీ ఫార్టీ సెవెన్కి కూడా సూపర్ పవర్గా తయారయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. అండ్ అసలు ఎంత చిన్న తప్పు జరిగినా కూడా ఎవరిని సహించేది లేదు, వారిపైన చర్యలు కూడా తీసుకుంటాము అంటున్నారు. ఈ దిశగా చూస్తే అసలు ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ కమింగ్లో చాలా అభివృద్ధి చెందిన ప్రాంతంగా కూడా మారే అవకాశాలు ఉంటాయంటారా?
తప్పకుండా అండి. ఇప్పుడు chandrababu నాయుడు గారు అనగానే కొద్దిగా పాలనని పరుగులెత్తించే మనిషి అని పేరుంది. అయితే ఈ గత ఐదేళ్లలో కొద్దిగా పాలన గాడి తప్పిన సూచనలే కనిపిస్తున్నాయి. ఈ గత రెండు నెలలుగా వస్తున్న వార్తలు అవన్నీ చూస్తుంటే పరిస్థితి బాగాలేదు. దాంట్లో ఈ ఐఏఎస్లు ఐపీఎస్ల పాత్ర కూడా ఉండడం ఒక విచారకరమైన విషయం. ఈ ఎప్పుడు లేని విధంగా, ఈ మధ్య కాలంలో ఎప్పుడు లేని విధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ కేడర్ ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే చులకన భావం ఏర్పడింది.
అవును.
ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వానికి అడుగు ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఐఏఎస్ అధికారులు ఐ ఐపీఎస్లు ముఖ్యమంత్రి ఏం చెప్తే అది వినాల్సి వస్తుంది. కానీ మరీ వాళ్ళు కూడా కొన్ని కొన్ని తప్పుడు పనుల్లో భాగస్వాములు కావడం ఆందోళన కలిగిస్తున్న దశలో నిన్నటి కలెక్టర్ల కాన్ఫరెన్స్ చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఆ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడింది బాగుంది. ఇప్పటిదాకా జరుగుతున్న వాటిల్లో ఏంటంటే రెండు విషయాలండి. ఒకటి, ప్రజలతో కలెక్టర్లకి డిస్కనెక్ట్ కావటం. ఎందుకంటే పాలనంతా ఏకీకృతమై ఉన్న దశలో ప్రజల ప్రజలు వెళ్ళి కలెక్టర్లకు చెప్పుకునే పరిస్థితి లేదు. ఇది మనం మా బాధలు ఇవి అని దాన్ని రివైవ్ చేశారు. రివైవ్ చేస్తూ ప్రతి ఫస్ట్ తారీఖున పేదల సేవలు అనే ఆ ఫీల్డ్ బేస్డ్ ప్రోగ్రామ్ మీరు అందరూ వెళ్ళాలి అని అన్నారు. ఆ ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి పేదవాడు జిల్లా కేంద్రానికి వచ్చి తమ బాధలు చెప్పుకోలేరు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ పేదల సేవల కార్యక్రమాన్ని వాడుకొని ఆ వచ్చి వాళ్ళ పిటిషన్స్ ఇవ్వచ్చు. కనీసం పిటిషన్స్ ఇస్తే వాటి ప్రాసెసింగ్ ఈజీగా అవుతుంది. అయితే అది ఒకటి. రెండోది ఏంటంటే ఇక్కడ భూ సమస్య విపరీతంగా ఉంది. గత ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో వారికి తెలుసో వారి ప్రమేయం ఉండో ప్రమేయం లేకుండానో స్థానిక నాయకులు భూ కబ్జాలు చేశారని భయంకరమైన ఆరోపణలు వస్తున్నాయి. ఆ మనకు ఒక కొన్ని చోట్లయితే మన ఆర్పి రాంప్రకాష్ సిసోడియా గారు, ఆ ప్రిన్సిపల్ చీఫ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రెవెన్యూ, ఆయన చెప్తున్న కథనం వింటే ఆశ్చర్యం కలుగుతుంది. ఏంటంటే ఆయన పిటిషన్స్ తీసుకోవడానికి వెళ్తే వందల మంది వచ్చి మా భూమి ఇట్లా జరిగింది, మా భూమికి ఇట్లా జరిగిందని వాళ్ళు పిటిషన్స్ ఇస్తున్నారు. దీంతో ఐఏఎస్ల మీద నమ్మకం పోయింది. నేను వెళ్ళిపోవాలండి, ఇక్కడ ఉన్న కలెక్టర్కి ఇవ్వండి పిటిషన్స్ అన్నా కూడా వాళ్ళు వద్దు సార్ మీరే తీసుకోండి అనే పరిస్థితి ఉంది. అంటే ప్రజలకి ఐఏఎస్ వ్యవస్థ మీద నమ్మకం పోయే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ఆ నిన్న కలెక్టర్ల సమావేశంలో మన chandrababu నాయుడు గారు చేసిన కొన్ని ప్రతిపాదనలు బాగున్నాయి. మీరు పేదరిక నిర్మూలనకు చేయ ఆలోచించండి, ప్రజలను కలవండి. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి సీఎం అవుతాను అంటే కాస్త కాస్త ముళ్ళు ముళ్ళుకర్రతో పనిచేయిస్తానని చెప్పే ఉద్దేశంతో మీరు ఊరుకోరు.
కానీ చాలా అప్డేట్ అయ్యారు సార్ సీఎం కూడా, ఎందుకంటే కలెక్టర్ల కంటే కూడా చాలా అప్డేట్ అయ్యారు.
ఆ సీఎం ఆ సీఎం యాక్చువల్లీ chandrababu Naidu గారితో అడ్వాంటేజ్ ఏంటంటే ఆయన చాలా అవగాహనతో మాట్లాడతారు.
ఎస్.
మాట్లాడి ఇంకొకటి ఫోర్ పి పాలన తీసుకొస్తామన్నారు. అది పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ తో చేస్తామని అంటున్నారు. ఇది నిజంగా పీ ప్రజల భాగస్వామ్యం ఉండాలండి. ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో రెండు చోట్ల కూడా ప్రజలు పాలనకి ప్రజలకి దూరం ఏర్పడింది. అంటే మేము పాలించే వాళ్ళం, మీరు పాలితులు అనే పరిస్థితి ఏర్పడింది. దాన్ని దగ్గర చేయడానికి ఈ ముఖ్యమంత్రి గారు ప్రయత్నిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే అక్టోబర్ రెండున ఒక విజన్ డాక్యుమెంట్ కూడా ఏర్పాటు చేస్తానన్నారు, అది విడుదల చేస్తున్నారు. అంటే chandrababu Naidu గారు అనగానే విజన్ డాక్యుమెంట్స్, టార్గెట్స్, లక్ష్యాలు అవి ఉంటాయి. ఇదంతా కూడా ఒక మంచి విషయమే. ఆయన నిన్న మాట్లాడుతూ అన్నాడు, ఢిల్లీలో మనం ఏపీ ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే చులకన భావం ఏర్పడింది, ఇది పోవాలా, అందుకోసం మీరు కూడా కృషి చేయాలని, పేదరిక నిర్మూలన కోసం కృషి చేయాలి, రహదారులు, ఆ ఇంకొకటి గ్రామ పాలన. యాక్చువల్లీ దాని గురించి నిన్న deputy cm pawan kalyan గారు కూడా బాగా మాట్లాడారండి. ఉపాధి హామీ కింద పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో ఆ పంచాయతీల్లో గ్రామ సభలు ఏర్పాటు చేస్తామన్నారు.
రైట్
ఈ ప్రజలను చెప్పండి మేడం.
రైట్ ముగించండి సార్, ఇంకా ఉన్నాయి కదా మనకి.
ఇట్లా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, వీటన్నిటి మీద రోడ్స్ విస్తరణ, రోడ్స్ బాగు చేయడం, వీటన్నిటి మీద దృష్టి పెడతా ఉన్నారు. నిన్నటి కలెక్టర్ కాన్ఫరెన్స్ కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో సాగిందని నాకు అనిపించింది.
ఏపీకి సంబంధించి ఇది కూడా ఒక శుభ పరిణామం అనుకోవచ్చు.
అంతే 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 అండి. చాలా ఇది ఇది జరగాలి. అంటే ఇది మాటలు హడావుడి ఆర్భాటం కాకుండా నిజంగా కూడా ఆ రాష్ట్రానికి కావాల్సింది ఎంతో ఉంది, కలెక్టర్లు చేయాల్సింది ఎంతో ఉంది. వాళ్ళని కార్యోన్ముఖులను చేసి వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వటం చాలా అవసరం. ముఖ్యమంత్రి గారు మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాము అని డిప్యూటీ సీఎం కూడా చెప్పారు. అది వాళ్ళని మరీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన లాగానో వేరే వాళ్ళ పాలన, ఇదివరకు ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్న పాలన లాగానో మరీ కంట్రోల్ చేయకుండా వాళ్ళందరూ the best brains of this country కాబట్టి వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి పాలన సాగనిస్తే చాలా బాగుంటుంది.